ఓం శ్రీ సాయినాథాయ నమః. నా తల్లి తండ్రి నాపై అలిగిన అలుగుగాక, నా భార్య బిడ్డలు నాపై అలిగిన అలుగుగాక, నా అక్కలు చెల్లెళ్ళు అత్తమామలు అలిగిన అలుగుగాక, దత్తగురు స్వరూపుడవైన సాయి నీవు మాత్రం నా మీద ఎప్పుడూ అలుగవద్దు. నా కోడలు, వదిన, ప్రియబంధువులు, ప్రియమైన స్వజనులు, సఖులు, స్నేహితులు మరియు ఆప్తులు వీరెవరూ నా గురించి ఆలోచించకపోయినా పర్వాలేదు. ఓ సాయినాథ ప్రభు, నీవు మాత్రం నాపై అలుగకుము. స్త్రీలు, బాలురు, తరుణులు, వృద్ధులు, పెద్దలు, పిన్నలు, మంచివారు, చెడ్డవారు, సజ్జనులు, సాధువులు వీరంతా నన్ను నిర్లక్ష్యం చేసినా పర్వాలేదు. నీవు మాత్రం నాపై అలుగకుము సాయి. చతురులైన వేదాంతులు, పండితులు, బుద్ధిమంతులు, జ్ఞానులు, విదుషీమనులు, కుశలురైన పండితులు, రాజులు, సన్యాసులు, భక్తులైన తపస్సులు నాపై అలిగిన అలుగుగాక, నీవు మాత్రం నాపై అలుగవద్దు సాయిదేవా. కవులు, ఋషులు, మునులు, పేరు పొందిన సిద్ధులు, యోగులు, దేవతలు, కులదేవతలు, గ్రామదేవతలు, దుష్టశక్తులు, పిశాచములు, అపవిత్రమైన ఢాకినీ శక్తులు వీరంతా నాపై కోపగించిన కోపగించుకోగా కోపగించిన కోపగించుగాక నీవు మాత్రం నాపై అలుగవద్దు సాయీశ్వర. పశువులు, పక్షులు, క్రిమికీటకాదులు, సమస్త జీవజంతువు సేవ జీవజంతువులు, పాషాణ పర్వతములు, నదులు, సముద్రములు, భూమి, పంచభూతములు నాపై అలిగిన అలుగుగాక సాయినాథ, నీవు మాత్రం నాపై అలుగకుము. పరిశుద్ధులైన పరిశుద్ధులైన కిన్నరులు, యక్షులు, సూర్యచంద్రాదులు, ఆకాశమందలి నక్షత్రములు, దేవతలు, రాజైన దేవేంద్రులు, దేవతల రాజైన దేవేంద్రుడు, దయలైన ధర్మరాజు వీరంతా నాపై అలిగినను నీవు మాత్రం నాపై అలుగకుము. నా శరీరము, మనస్సు, సరస్వతి, లక్ష్మి మొదలైన దేవతలు, అష్టదిక్కులు, కఠినమైన కాలము, సమస్త ప్రపంచము మరియు ముల్లోకములు నాపై అలిగిన అలుగుగాక నీవు మాత్రం నాపై అలుగకుము. నేను మూర్ఖుడునని పరిహసించిన, వా మాత్సర్యం ఆవహించిన నీ పాదముల యందు నాకు గల భక్తి తగ్గకుండా, జనన రూపమగు మాయలో చిక్కకుండా, మీ యందు గల విశ్వాసముతో కూడిన ధైర్యం తగ్గకుండా, చెడు ఆలోచనలు రాకుండా, దృఢమైన విరక్తి భావనలు మనసులో నాటుకొనున్నట్లుగా చేయుము సాయీశ్వరా. దృఢమైన విరక్తి భావనలు మనసులో నాటుకొనున్నట్లుగా చేయుము సాయీశ్వర. ఎవరి యందు ద్వేషము లేక దేని యందు కోరిక లేకుండా చేయుము. నా హృదయంలో స్థిరంగా ఉండి నా చేత ధ్యానింపబడుతూ ఉండుము. నీ పాదముల యందు ప్రేమ కలిగించుము. ప్రపంచమందలి అన్ని వస్తువులలోనూ నీ రూపమే కనిపించినట్లుగా చేయుము. మాతృరూపుడవైన సాయి, నేను పైన అడిగిన అన్ని విషయములు భిక్ష రూపంలో వేసి అనుగ్రహించుము. అలుగకము సాయి.